అంగన్వాడీ పిల్లలు, అంగన్వాడీ పిల్లలు అందరు మీరు మంచి పిల్లలేనా? అయితే ఉదయం మంచిగా మీరు స్నానాలు చేసి వచ్చిండ్రు అందరూ. తల ఎవరెవరు దూకొచ్చుకున్నారు? దూకొచ్చుకున్నారా? నూనె కూడా అంటుకొచ్చుకున్నారు చూడండి. అమ్మో, నీవు నీ జుట్టు కొంచెం చెరిగిపోయింది కదా, మంచిగా దూకొచ్చుకోవాలి. ఇప్పుడు మన లోపల స్కూల్లో దువ్వెన ఉంది, దువ్వెనతో దూకుదాం, సరేనా? మీకు ఇస్తా, మీరు దూకుందురు. అయితే ఇప్పుడు మనం కొత్త నేర్చుకుందామా? నా ముందర ఏంటంటే చెప్పండి ఇవి. అమ్మా ఇక్కడ చూడాలి, నా ముందర ఏమున్నా చెప్పండి. ఏంటివి ఇవి?
కలర్.
కలర్ రా. ఏం కలర్ ఇది? ఈ రంగు పేరు ఏం పేరు? ఇది మనం కూరలో కూడా వేసుకుంటాం. ఏంది ఇది? మంచి కూర్చోమ్మ మైత్రి. ఇది మనం కూరలో కూడా వేస్తుంది అమ్మ ఇంటికాడ, చూసిండ్రా? ఇప్పుడు అవ్వ కూడా వేసింది కదా, అవ్వతోట వేయించుకొచ్చుకున్నాం మనం ఇది. ఏంది ఇది?
అట్లనే కలర్.
ఏం కలర్ అమ్మ వర్షిత ఇది? చూడండి, ఏం కలర్ ఇది? ఏం రంగు?
ఏ రంగు?
ఏం రంగు ఇది చెప్పండి? పసుపు రంగు.
పసుపు రంగు.
ఏం రంగు ఇది?
పసుపు రంగు.
ఇది పసుపు రంగు. ఇదేంది? మన జెండా రంగు చూడండి. ఇది ఏం రంగు ఇది?
జెండా.
ఆరెంజ్.
ఆరెంజ్.
ఆరెంజ్ కలర్ కదా. అందరు మంచి కూర్చోండి, మీకు కొన్ని చూపిస్తే ఇప్పుడు, సరేనా? మనం ఏం నేర్చుకున్నాం ఇప్పుడు? ఏం రంగు ఇది? రంగు పేరు చెప్పండి. దీక్షిత, ఏం రంగు ఇది? పసుపు రంగు.
పసుపు రంగు.
ఏం రంగు ఇది?
పసుపు రంగు.
అయితే ఇప్పుడు కొన్ని ఇందులో ఈ దీనికి ఈ రంగుకు సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి, చూద్దాం, సరేనా? చిత్రపటాలు. అమ్మో, ఇదేం చెప్పండి?
లడ్డు మిఠాయి.
ఓయ్, మళ్ళీ చూడు.
పూలు.
ఏం పువ్వులు ఇవి? బంతి పువ్వులు.
బంతి పూలు. బంతి పూలు.
ఏం పువ్వులు ఇవి?
బంతి పూలు.
మంచి కూర్చోవాలి, పట్టుకోమని ఇది. అందరు కూర్చోండి, నేను ఇస్తా. అది ఏం రంగులో ఉంది బంతి పూలు?
బంతి పూలు. బంతి పూలు.
పసుపు రంగులో ఉంది కదా. ఇదే రంగు, దీని పేరు పసుపు రంగు.
నా పేరు పసుపు రంగు.
నీ పట్టుకో.
నా పేరు.
నీ పేరు పసుపు రంగు కానీ ఇంకోటి. ఇదేం చెప్పండి ఇది?
అంగి. అంగి.
టీ షర్ట్ కదా. ఏ రంగులో ఉంది ఇది? పసుపు రంగులోనే ఉంది. ఇదేంటి చెప్పండి? ఇవేంటి?
నిమ్మకాయలు. నిమ్మకాయలు.
నిమ్మకాయలు ఏ రంగులో ఉన్నాయి ఇవి?
నిమ్మకాయ.
పసుపు రంగులోనే ఉన్నాయి కదా. ఇదేం చెప్పండి? వృత్తము.
నృత్యము.
ఏంటిది ఇది?
నృత్యము.
ఏ రంగులో ఉంది ఇది? పసుపు రంగు. పేరు చెప్పాలి, ఆ రంగు పేరు చెప్పాలి. ఇదేం రంగు చెప్పండి?
పసుపు రంగు. మీరు అందరు పసుపే పట్టుకున్నారు కదా, రేపు ఏం చేయాలి తెలుసా మీరు? రేపు అందరు పసుపు పచ్చ కలర్ బట్టలు వేసుకొచ్చుకోండి. ఈ కలర్ బట్టలు మీరు ఏం చేయాలి?
లేదు.
మీరు మీ ఇంటికాడ ఇటువంటి రంగుల ఏమేమి ఉండవో వస్తువులు అవి ఆడుకునేవి తెచ్చుకోవాలి రేపు, సరేనా?
టీచర్ మా ఇంటికాడ ఆవులున్నాయి.
ఈ రంగు బట్టలు వేసుకున్నాడు అమ్మ ఉంటే అందరూ, సరేనా?
టీచర్, టీచర్,
పట్టుకో. పసుపు రంగు.
టీచర్, నాతోటి దాతలు ఉన్నాయి.
చెప్పు టీచర్.
టీచర్ మా దగ్గర
ఇది కూడా అదే కదా?
ఇటు బొమ్మలింగ
పసుపు రంగు.
పాలింగ మళ్ళా రాయింగ అవింగ మళ్ళీ
ఏం రంగు అది? ఇప్పుడు నువ్వు ఇంతకుముందు ఏమో తిన్నావు కదా వచ్చినప్పుడు పొద్దుగాల, ఏం తిన్నావు?
అంటే
అరటిపండు ఏ రంగులో ఉంది? పసుపు రంగులో ఉంది కదా. అమ్మో అరటిపండు తిన్నారని చూడండి, మీరు కూడా తిన్నారా అరటిపండు? సరే. బనానా ఉందంట చూడండి. ఇది కూడా ఇదేం చెప్పండి? ఇది బంతి పువ్వే. ఇది కూడా ఏ రంగులో ఉంది? పసుపు రంగులో ఉంది కదా. పట్టుకో. ఇదేంటిది? చతురస్రము. దీనికి రంగు ఏం రంగు ఉంది? పసుపు రంగే ఉంది కదా. గుడ్. పట్టుకో కృతిక. అందరు మంచి చెప్పాలి కదా. ఇంకేమైనా ఉన్నాయేమో చూద్దామా అండి పసుపు రంగులో చూద్దామా?
బుక్ రాసుకున్నాను, బుక్ రాసుకున్నాను.
ఇంకా ఇది కూడా పసుపు రంగే కదా. పట్టుకోలాసే వర్షిత పట్టుకో. ఊరికే
ఇట్ట ఇట్ట ఇట్ట.
సరేనా? ఇంకా ఉండవే, ఇంకా ఉన్నాయి లేండి అమ్మా, మస్తున్నాయి. పట్టుకో మానస్విని. గుడ్. ఏం రంగు పట్టుకున్నాం మనం ఇప్పుడు? పసుపు రంగు.
ఇది మా చెల్లి
ఇంకా పసుపు రంగు దీనిలో బొమ్మలు, చిత్రపటాలు.
మా
పట్లాసా. గుడ్. అందరికి వచ్చేసినవే. ఇంకా అందరు ఒకసారి చూపియండి పసుపు రంగుని. నాకు చూపియాల పైకి.
నిమ్మకాయలు.
నువ్వు ఇట్లా పెట్టమ్మా మైత్రి, ఇట్లా పెట్టుకో పైకి. అట్లా ఇట్లా ఇక్కడ మలుపు పట్టి అమ్మా, పట్టు ఉల్టా. ఇక్కడ మలుపుకో, పెట్టు. అక్క పట్టిస్తుంది, పట్టించుకోనే. అట్లా. సరే సరే సరేలే. ఏంటి మీ చేతిలో ఉండాలి ఏంటి అవి చెప్పండి?
పసుపు రంగులు.
పసుపు రంగులు. అయితే ఇవల్ల ఏంటివి పసుపు రంగులే కదా.
ఇది మా నాన్నతో ఉంది.
ఇప్పుడు ఈ రంగు ఏలో ఏడో చెప్పండి. ఇది పసుపు రంగు. ఇంకెవరెవరి దగ్గర ఉంది పసుపు రంగు? లే.
అది పసుపు రంగు కాదు,
ఇప్పుడు ఏంది ఇది? మీ చేతిలో ఉన్న ఏంటివి అవి?
పసుపు రంగు.
పసుపు రంగులు కదా. అందరూ సార్ క్లాస్ కొట్టండి. కదండి కదండి, అందరు చేసేసేయండి నాకు. మీరు రేపు ఏం చేయలే మళ్ళా ఇస్తా. ఆమె ఇస్తా అమ్మా, నీ గోల చెయ్యకు. మైత్రి గుడ్ గర్ల్ కదా.
సరేమ్మా. అయ్యో వర్షిత, ఇట్లా వేస్తే నీ వాడుకునేది కదా, ఇట్లా వేయకుదమ్మా. సరేమ్మా, ఇక్కడే. ఈ మొత్తం ఈ రంగులు ఏంటివి ఇవి?
పసుపు రంగులు.
పసుపు రంగులు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు కలర్ గురించి నేర్చుకున్నాం కదా. అయితే మీరు ఏం చేయాలో తెలుసా? ఇప్పుడు పసుపు రంగు ఒకరొకరికి ఒక్కొక్క పేపర్ ఇస్తా కదా. కూర్చోండి అందరు, మంచిగా కూర్చోండి అందరూ. తీసుకోమ్మా. కొంచెం.